Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట శ్రీప్రకాష్ విద్యా సంస్థల నందు C B S E cluster seven Andhra Telangana kabaddi volleyball championship పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీల నందు సుమారు వందకి పైగా పాఠశాలల నుండి పన్నెండు వందల మంది విద్యార్థులు తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించడానికి ఇక్కడికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి retired kabaddi coach of Sports Authority of Andhra Pradesh మరియు ప్రో కబడ్డీ అఫీషియల్ పివిఎస్వి ప్రసాద్, ప్రో కబడ్డీ official B Muralikumar, national volleyball referee B Srinivasarao, volleyball association member Mohan Babu తదితరులు హాజరయ్యారు. బాలికలకు అండర్ ఫోర్టీన్, సెవెంటీన్, నైన్టీన్ విభాగాల్లో జరుగుతున్న ఈ పోటీల కార్యక్రమాన్ని శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయప్రకాష్ మరియు గౌరవ అతిథులు జాతీయ జెండా, సిబిఎస్ఈ స్పోర్ట్స్ జెండా. శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయప్రకాష్ మాట్లాడుతూ, ఈ పోటీల నందు పాల్గొన్న వారంతా విజేతలేనని, గెలుపు ఓటములు సహజమని, కానీ పోటీల నందు పాల్గొనాలనే క్రీడా స్ఫూర్తి కలిగిన వారంతా విజేతలేనని, ఈ పోటీలకు పంపిన తల్లిదండ్రులంతా అభినందనీయులని ఆయన తెలిపారు. అనంతరం రెండు రాష్ట్రాల నుండి పోటీలకు హాజరైన జట్ల కెప్టెన్ మరియు సభ్యులను విజయ్ ప్రకాష్ మరియు అతిథులు పరిచయం చేసుకొని ఆటలను ప్రారంభించారు. కార్యక్రమంలో ఈ పోటీలకు పరిశీలకులుగా నియమింపబడిన ఎల్ వెంకటరమణ, కె హేమంత్ కుమార్ రావు, వివిధ స్కూల్స్ నుండి వచ్చిన విద్యార్థినులు, కోచ్లు, మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు.
సిబిఎస్సి క్లస్టర్ సెవెన్ అంటే ఏపీ, తెలంగాణ స్టేట్స్కి ఉన్న సిబిఎస్ఈ స్కూల్స్ అన్నిటిలోనూ మన కబడ్డీ, వాలీబాల్ గర్ల్స్ ఛాంపియన్షిప్ ఇవాళ శ్రీప్రకాష్ విద్యానికేతన్ పాయకరావుపేటలో ఇనాగ్రేషన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా ఆ, పదకొండు వందల మంది విద్యార్థులు విద్యార్థినులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సుమారుగా ఒక యాభై స్కూల్స్ నుంచి ఆ, ఈ రెండు కాంపిటీషన్స్కి, వాలీబాల్ అండ్ కబడ్డీకి గర్ల్స్కి టీమ్స్ వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు కాంపిటీషన్లో పాల్గొని విన్నర్స్, మళ్ళీ ఇక్కడ గెలిచిన వాళ్ళు under fourteen, under seventeen, under nineteen కేటగిరీస్లో competitions జరుగుతాయి. దాంట్లో గెలిచిన, గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు నేషనల్స్కి వెళ్తారు. వాళ్ళు వాళ్ళ టీమ్స్లో వాళ్ళు నేషనల్స్కి వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. సో ఈ క్లస్టర్ సెవెన్ ఛాంపియన్షిప్ అనేది ఎవ్రీ ఇయర్ శ్రీప్రకాష్లో ఏదో ఒక టోర్నమెంట్ హోస్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఖోఖో చేశారు. అలాగా జోనల్స్ కూడా, హ్యాండ్బాల్ అన్నిటి ఇక్కడ హోస్ట్ చేయడం జరుగుతుంది. లక్కీగా మనకి సిబిఎస్ఈ వాళ్ళు కూడా మనకి వాళ్ళు ఎవ్రీ ఇయర్ మనం చేసే దాన్ని బట్టి వాళ్ళు they are giving us tournaments to to be hosted here. పిల్లలు ఆ, అంతంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేయడంలో కూడా శ్రీప్రకాష్ టీం ఎప్పుడు కూడా బాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఆ టోర్నమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం శ్రీప్రకాష్ వాళ్ళు సిబిఎస్ఈ క్లస్టర్స్ అండ్ జోనల్స్ లెవెల్లో వీళ్ళు ఖోఖోలో రెండు టీమ్స్, కబడ్డీలో రెండు టీమ్స్ బాయ్స్ అండ్ హ్యాండ్బాల్లో ఒక టీం బాయ్స్, వీళ్ళందరూ కూడా నేషనల్స్కి వెళ్ళడం జరిగింది. అలాగే four into four hundred relay boys and javelin త్రోలో కూడా వీళ్ళు గోల్డ్ మెడల్ సాధించి నేషనల్స్ నేషనల్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళ క్లస్టర్స్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు మాత్రం వెళ్ళగలుగుతున్నారు. ఆ విధంగా చూస్తే సుమారుగా ఎనభై ఐదు మంది విద్యార్థులు శ్రీప్రకాష్ నుంచి ఇప్పుడు సిబిఎస్ఈ నేషనల్స్కి సెలెక్ట్ అయ్యారు. ఇంకా కొన్ని గేమ్స్ జరుగుతున్నాయి. వాటిలో కలిపి సుమారుగా ఒక హండ్రెడ్ మెంబర్స్ వెళ్తారని ఆశిస్తున్నాను.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.